ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో స్టేడియంలు ఉన్నాయి కానీ కొత్త జిల్లాల్లో కొత్త జిల్లా కేంద్రాల్లో స్టేడియంలు లేవు అధ్యక్ష. అవి ప్రతిపాదనలు వచ్చినట్టు మంత్రి గారు చెప్పారు. అయితే ఎప్పటికీ పూర్తి అవుతుంది అనేది నా ప్రశ్న అధ్యక్ష. అదేవిధంగా నియోజకవర్గానికి క్రీడా వికాస్ కేంద్రం పేరు చెప్పి టీడీపీ గత టీడీపీ హయాంలోనే స్టేడియం నియోజకవర్గానికి ఒక స్టేడియం ఉండాలని ప్రారంభించారు అధ్యక్ష. అవి కొన్ని థర్టీ పర్సెంట్ కొన్ని ఫిఫ్టీ పర్సెంట్ కూడా పనులు పూర్తయినాయి. తర్వాత టైంలో అవి ఆగిపోయినాయి అధ్యక్ష. అవి ఎప్పటికీ పూర్తి చేస్తారు అనేది ఒకటి. అదేవిధంగా స్కూల్లో కాలేజీలో గ్రౌండ్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకుంటారు, గ్రౌండ్స్ ఉన్నాయి కానీ వాటికి సరైనటువంటి ప్రహరీ గోడ లేక అవి అన్యాక్రాంతం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ఎయిడెడ్ సంస్థలో ఉన్నటువంటి గ్రౌండ్స్ అయితే ఆ మేనేజ్మెంట్లు షాపింగ్ కాంప్లెక్స్ లో కట్టేసుకుని అది బిజినెస్ గా మార్చేసే పరిస్థితి కూడా చాలా చోట్ల ఉంది అధ్యక్ష. అది దానికి సంబంధించి అదే అదే పరిస్థితిలో అధ్యక్ష ఈ ఆటల పోటీలకు సంబంధించి రాష్ట్ర జాతీయ స్థాయిల్లో సింథటిక్ ట్రాక్ల మీద పోటీలు జరుగుతూ ఉన్నాయి. అయితే మన రాష్ట్రంలో కూడా ఆ ట్రాక్ల మీద పాల్గొనే విధంగా మన రాష్ట్రంలో జిల్లా స్థాయిలో కానీ లేదా నియోజకవర్గ స్థాయిలో అటువంటి సింథటిక్ ట్రాక్లని ఏర్పాటు చేస్తే రాష్ట్ర జాతీయ స్థాయిలో పోటీల్లో ప్రావీణ్యత పొందడానికి అవకాశం ఉంటుంది.